రెండు కేటీఆర్ గారు వస్తున్నారు ఎవరు రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బాస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏదో చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మాట్లాడే సీనియర్ ఏం చెప్పిండంటే అంబర్ పెట్రోల్ కనబడతలేదని అని చెప్పిండు కొంచెం అంబర్పేటోళ్ళు అందరు పెట్రోల్ అంబర్పేటోళ్ళు అంబర్ అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ जुब्ली है हैदाबाद हैबाद ओके नापली। ओके मुशराबाद ओके इन दासोजी सवान गटा